మేము ఎన్నడో ఊహించిందే. వైసీపీ వాళ్ళు మాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, మాకు కూడా రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, ఈసారి వస్తుంది మేమే, ఈసారి వస్తుంది మేమే అని చెప్పి. ఇప్పుడు 151లోనే మధ్యలో 5 దేవుడు లాగేశాడు, ఇప్పుడు మీకు 11 మిగిలింది. సో మీరు ఇక మీదటైనా ఈ దాదాగిరి, దౌర్జన్యం, ఈ కుల్లి పాలన, ఈ కపట పాలన ఇవన్నీ వదులుకొని వస్తేనే మీకు 2029లో కూడా లేదు, డైరెక్ట్ మరి మళ్ళీ 2034లో ట్రై చేస్తూ వస్తుంది. లేదంటే మా పవన్ కళ్యాణే నెంబర్ 1 స్థాయిలోని ఆంధ్రాలోని ఇప్పుడే అందరూ చూసుకుంటారు. అతని మాటలు కానీ అవన్నీ ఇప్పుడు మళ్ళీ అందరూ స్టేటస్లు పెట్టుకుంటున్నారు. అంటే ముందు మేము మాత్రమే పెట్టుకునేవారు, ఇప్పుడు సామాన్య ప్రజలు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కూటమి ప్రజలు అందరూ మా పవన్ కళ్యాణ్ గురించి నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు. 21/21 అనేది చాలా అసలు అవ్వని పని. ప్లస్ 2/2 మేము గెలిచి చూపించాము. పవన్ కళ్యాణ్ ఏంటో, పవన్ కళ్యాణ్ అంటే ఏంటో పవన్ కళ్యాణ్ గారు మాటలు చేష్టల ద్వారా ఎవరు నమ్మలేదు. కానీ ఈరోజు ఈ రిజల్ట్స్ ద్వారా మేము నిరూపించుకున్నాం.
ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానిగా, ఒక జనసేన కార్యకర్తగా, ఒక జనసేన నాయకుడిగా మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? పవన్ కళ్యాణ్ పాలన ఏ విధంగా ఉండబోతుందని మీరు ఊహిస్తున్నారు? మీరు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉండబోతుంది అనుకుంటున్నారు, ఇంకా తగ్గుతుంది అనుకుంటున్నారు?
మీరు ఎగ్జిట్ పోల్స్ రాగానే పవన్ కళ్యాణ్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారు, అతను ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నీ చెప్పారు. ఇప్పుడు అదే విధంగా నిన్న కూడా చెప్పడం జరిగింది, ఏం చేస్తారో ఏంటి అన్నీ చెప్పడం జరిగింది. ఇవన్నీ సక్రమంగా తీసుకెళ్ళి మీకు ఒకటి చెప్పదలుచుకుంటున్నాను, వైసీపీకి ప్రతిపక్ష హోదా లేదు, 10% సీట్స్ రాలేదు. సో పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీలో అడుగుపెట్టి అతనే అన్నీ దగ్గరుండి చూసుకొని ఏదైనా తేడా వస్తే అతనే దగ్గరుండి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి, కూటమి నాయకులతో మాట్లాడి అతనే అన్నీ సరిచేసి మనకి సుభిక్షమైన పాలన అందిస్తారని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము. అదేవిధంగా జరగబోతుంది. మళ్ళీ 2029లో కూడా పవన్ కళ్యాణ్ గారే అత్యధిక సీట్ల మెజార్టీతోనే మళ్ళీ రానున్నారు. ఇది మాత్రం కన్ఫర్మ్.
ఒక విశాఖ వాసిగా పవన్ కళ్యాణ్ గతంలో విశాఖపట్నం వస్తే అధికార పార్టీ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ డిపార్ట్మెంట్స్ వారు కానీ ఆయన అడ్డుకొని రూమ్లో బంధించినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రస్తుతం ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూటమి పార్టీ గాలి చాలా జోరుగా వీచింది. అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి పార్టీ అభ్యర్థులు కానీ లేదా జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కానీ గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? అంటే గతంలో పవన్ కళ్యాణ్ని ఒక దోషిగా లోపల బంధించిన పరిస్థితి, ప్రస్తుతం ఆయన బోనులోంచి బయటకు వచ్చిన సింహం లాంటి వాడు, దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చాను?
దోషిగా అయితే బంధించలేదండి పవన్ కళ్యాణ్. ఎప్పుడు బంధించడం అంటే 16 నెలలు జైల్లో బంధించడం, అది దోషి అంటే. ఇది ఏంటంటే అతను వస్తే
అంటే ఆయన చేయని తప్పు కూడా అరెస్ట్, హౌస్ అరెస్ట్ అంటారు దాన్ని, హోటల్లో బంధించినటువంటి పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అంటే అతనుకున్న ఫాలోయింగ్ బట్టి అతను బయటకు వస్తే ఆ ప్రజలు అందరూ అతనుకున్న ఫ్యాన్స్ బేస్ అందరి వల్ల ఈ మొత్తం డిస్టర్బ్ అవుద్దని చెప్పి ఆ రోజు అలా చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే 21 ఎంపీల్లో అందరికీ 30,000 దాటాయి, 30,000 పైన మెజార్టీ ఉంది. మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి అయితే 65,000 పైన మెజార్టీ వచ్చింది. ఇంకా దానిపైనే ఉంది. కానీ 30,000 మెజార్టీ, 21 ఎమ్మెల్యేలకి 30,000 మెజార్టీ కానీ తగ్గలేదు. 50,000 మెజార్టీ ఇద్దరు ముగ్గురికి ఉంది. 70,000 మెజార్టీ వంతాల రామకృష్ణ గారికి వచ్చింది. అలాగే కూటమి నాయకులకు కూడా వెలగపూడి రామకృష్ణ బాబు గారికి 70,000 మెజార్టీ వచ్చింది. గాజువాకల పల్లా శ్రీనివాసరావు గారికి 90,000 మెజార్టీ వచ్చింది. అలాగే గంటా శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం 90,000 మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీ అంతా చూస్తుంటే ఏంటి, ఈవీఎం ట్యాంపరింగ్లా కనబడుతుందా? ఈవీఎం ట్యాంపరింగ్ అని మీరు చెప్పగలరా? ఈవీఎం ట్యాంపరింగ్ కాదు. మేము వీవీప్యాట్లు కూడా లెక్కించాము. వీవీప్యాట్లు ఒక్కొక్కటి 40 నిమిషాలు పట్టింది లెక్కించడానికి. ఆ 40 నిమిషాల్లోని మ్యాక్సిమం టీడీపీకే జనసేనకే ఓట్లు ఎక్కువ వచ్చాయి. మిగతా బ్లాక్స్ అన్నీ ఖాళీగా పడి ఉన్నాయి. అది మీరు అర్థం చేసుకొని మీరు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాంట్లో కూడా అతను పగలగొట్టేసిన ఈవీఎంలో మీరు చూసుకుంటే అక్కడ టీడీపీ పేపర్లు ఎక్కువ ఉన్నాయి. అది మీరు
సో పవన్ కళ్యాణ్ గారు హవా ఏ విధంగా ఉండబోతుంది, పాలన ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
గాలి ఇప్పుడే స్టార్ట్ అయిందండి. పవన్ అంటే ఏంటి, గాలి ఇప్పుడే స్టార్ట్ అయింది. అది తుఫానుగా మారబోతుంది త్వరలోనే. అసెంబ్లీలోని ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు దద్దరిల్లిపోద్ది, అది మాత్రం కన్ఫర్ము. 10-11 సీట్లతోని ఏ విధంగా ప్రతిపక్షం నిర్వహిస్తారో చూద్దాము. ప్రతిపక్షం అనేదే లేదని మేము తెలియజేసుకుంటున్నాం.